హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు రెసిపీ అరటికాయ వేపుడు. నాస్టైల్లో అరటికాయ వేపుడిని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రైస్కి, చపాతీకి, అలాగే రసం సాంబార్కి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఈ అరటికాయ వేపుడిని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ 2 అరటికాయలను తీసుకుంటున్నాను. మనం తీసుకున్న అరటికాయలు మరీ లేతవి కాకుండా కొంచెం ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉంటే సరిపోతుంది. వాటిని రెండు వైపులా తుడుములు కట్ చేసుకుని ఒక బౌల్లోకి అరటికాయలు మునిగేటంత వరకు నీళ్ళని తీసుకుని అరటికాయ ఉడికిన తర్వాత గిన్నె చుట్టూ జిగురుగా నల్లగా వచ్చేస్తుంది కదండి, అది రాకుండా ఉండటానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని ఒక పావు స్పూను పసుపును వేసుకుని మూత పెట్టి ఉడికించండి. ఇవి మరీ మెత్తగా ఉడకకూడదు. కొంచెం ఉడికిన తర్వాత చూడండి, ఫోర్క్తో చూస్తే మనకు తెలిసిపోతుంది. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అదే మనం ప్రెషర్ కుక్కర్లో తయారు చేసుకుంటే ఒక విజిల్ వేయించుకుంటే సరిపోతుందండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత పైన ఉన్న పొట్టును వలిసివేసి ఇప్పుడు ఈ అరటికాయల్ని ఇలా పూర్తిగా వలిచిన తర్వాత గ్రేటర్తో తురుముకుందామండి. గ్రేటర్ని తీసుకుని కొంచెం పెద్ద హోల్స్ ఉన్న వైపు ఈ అరటికాయల్ని తురుముతున్నాను. చూడండి, ఇలా తురిమినట్లయితే పొడి పొడిలాడుతూ ఈ అరటికాయ క్యారెట్ తురుములా వచ్చేస్తుందండి. ఇలా 2 కాయల్ని తురుము తీసుకున్నాను. చూడండి, పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఈ తురిమిన అరటికాయ తురుముని పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని 3 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెమ్మల్ని వలుసుకుని వేసుకోండి. ఆవాలు, జీలకర్ర అర స్పూన్ చొప్పున వేయండి. ఇవి వేగుతూ ఉండగా మినపప్పు, శనగపప్పు, అలాగే కాజు ఒక 2 స్పూన్లు చొప్పున వేయండి. పప్పులు ఎక్కువగా వేస్తే క్రిస్పీగా ఉండి మధ్య మధ్యలో పంటికి తగులుతూ ఫ్రై చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా క్రిస్పీగా వేగిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకు, 2 ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోండి. ఈ పోపంతా వేగిన తర్వాత 3 లేక 4 పచ్చిమిర్చిని పొడవు చీలికలుగా కట్ చేసుకుని వేసుకుందాం. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. వేసుకుని ఒక పావు స్పూన్ పసుపుని వేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5-6 నిమిషాలు బాగా ఫ్రై చేయండి.
చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఫ్రై అయినాయి కదా. ఇలా వేగిన తర్వాత ముందుగా తురుము తీసుకున్న అరటికాయ తురుమును వేసుకుందాం. ఈ అరటికాయ తురుమును వేసుకుని అంతా కలిసేటట్టుగా కలుపుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఆల్రెడీ అరటికాయని బాయిల్ చేసి తీసుకున్నాం కదండి, ఇది ఎక్కువసేపు వేగనవసరం లేదు. 2 నిమిషాలు ఇలా వేగిన తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ని వేసుకుని సాల్ట్ అంతా కూడా కలిసేటట్టుగా కలుపుకుని మరో 2 నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేయండి. చూడండి, 2 నిమిషాల తర్వాత అరటికాయ ఫ్రై పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుమును వేసుకుని పులుపుకి సరిపడగా నిమ్మకాయ రసాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక చిన్న నిమ్మకాయ రసాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా నిమ్మరసాన్ని అడ్జస్ట్ చేసుకుని ఒక 2 నిమిషాల పాటు అలానే వదిలేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. చూసారా ఫ్రెండ్స్, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా అరటికాయ వేపుడిని. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకునే ఈ అరటికాయ ఫ్రై మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు.